హలో అండి, welcome back to my channel Indu tech Telugu channel. So మీకు మీ కుటుంబ సభ్యులందరికీ Srirama navami శుభాకాంక్షలు. సో మేమైతే ఫెస్టివల్ చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం. సో ఫెస్టివల్ సెలబ్రేషన్స్ అంతా నేను ఒక చిన్న వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్లీజ్ నేను చేసే చిన్న వ్లాగ్ ఎలా ఉందో చూసి మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇచ్చేసి లైక్ ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బై. సో ఎర్లీ మార్నింగ్ లెగిసాను. సో పానకం కోసం అండ్ బెల్లం అయితే మొత్తం దంచేసి పెట్టుకున్నాను. సో యాలక్కాయలు ఒక 2, సో వడపప్పు ఆల్రెడీ నానబెట్టేసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద ఆల్రెడీ సగ్గుబియ్యం పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను దేవుడికి నైవేద్యం కింద. సో పాలు మరిగించుకొని దాంట్లో కొంచెం సగ్గుబియ్యం యాడ్ చేసుకున్నాను. సో తర్వాత సేమియా అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాను. సో మనకు కావాల్సిన వాటర్ తీసుకొని నేనైతే ఒక పావు కేజీ బెల్లం అయితే తీసుకొని దేవుడి దగ్గర నైవేద్యం కోసం ఆ పానకం అయితే ప్రిపేర్ చేశాను. సో పానకం అయితే కలిపేసుకున్నాను. సో దాంట్లో 2 యాలక్కాయలు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకొని సో ఫ్రెష్ అయిపోయి సో అన్ని పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర ఆ నైవేద్యాలు అన్నీ పెట్టేసుకొని అండ్ పూజ అయితే కంప్లీట్ కూడా చేసుకున్నాను. చాలా బాగా చేసుకున్నామండి. సో మేమైతే మీరు ఎలా చేసుకున్నారు? చాలా బాగా చేశారు. మా ఇంటి దగ్గరే, మా ఇంటి ఎదురుగానే మండపం అయితే కట్టారు. సో ఇక్కడ మాకు ఉత్సవ విగ్రహాలు పెట్టేసి కళ్యాణం అయితే చేస్తారు, రాముల వారి కళ్యాణం. సో ఇయర్ ఇయర్ అలానే ఉంటుంది, మా ఇంటి ఎదురుగానే దగ్గరలోనే. సో పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను. సో దేవుడి దగ్గర ఆ పానకం పెట్టేసుకున్నాను. సో సగ్గుబియ్యం పాయసం అయితే చేశాను కదా, అది కంప్లీట్గా చూపించలేకపోయాను. సగ్గుబియ్యం పాయసం అండ్ నెక్స్ట్ వచ్చేసి వడపప్పు అండ్ వచ్చేసి పానకం అన్నీ కంప్లీట్ చేసేసుకొని పెట్టేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. సింపుల్గా మధ్యలో జస్ట్ ఒక ఫోటో అయితే దిగాము. సో అలా అలా ఒక చిన్న పిక్ అయితే తీసేసుకొని సో ఒక్కసారి ఎలా టైం అయితే అప్పటికి 11:30 అవుతుంది. సో ఎలా ఉంది చూద్దాము అనేసి ఒకసారి కిందికి వెళ్ళేసి రాముల వారి దర్శనం చేసుకొని అండ్ ఆంజనేయ స్వామికి టెంకాయ కొట్టేసుకొని చూసుకొని వచ్చాను. సో అప్పటికి జంటలు అయితే కూర్చొని ఉన్నారు. అంటే గౌరీ పూజ చేస్తారనమాట. పెళ్ళైన కొత్త జంటలు కళ్యాణం దగ్గర కూర్చొని కళ్యాణం అయితే చేస్తారు. ఎవ్రీ ఇయర్ అలానే జరుగుతుంది. ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది కూర్చొని హ్యాపీగా కళ్యాణం అయితే చేపిస్తారు. సో అలా అలా చూస్తూనే ఉంటే చూస్తుండగా 12:31 అయితే అయిపోయింది. సో నేను, అమ్మ, కుశల్ బాబు ముగ్గురం అయితే కళ్యాణం దగ్గరికి వెళ్ళాము. చాలా చక్కగా చేశారండి, చాలా బాగా జరిగింది కళ్యాణం అయితే. సో జనాలు కూడా చాలామంది వచ్చేసారు. సో నేను వెళ్ళేటప్పటికి ఏమైందంటే అప్పటికి తెర తెర పెట్టేసి, మామూలుగా తెర పెడతారు కదా అమ్మాయికి అబ్బాయికి మధ్యలో, సో అలా రాముల వారికి సీతమ్మ వారికి మధ్య తెర అయితే పెట్టేశారు. సో జీలకర్ర బెల్లం పెట్టేశారు. జీలకర్ర బెల్లం పెట్టిన వెంటనే తాళిబొట్టు కూడా కట్టేస్తున్నారు. సో చాలా బాగా జరిగిందండి. కాకపోతే ఏంటంటే రష్ క్రౌడ్ ఎక్కువైపోవడం వల్ల లాంగ్ నుంచి కొంచెం షూట్ చేయాల్సి వచ్చింది. సో అలా తాళిబొట్టు తీసుకొని పంతులు గారు అందరికీ చూపిస్తున్నారు. అలా పంతులు గారు అందరికీ చూపించాక తాళిబొట్టుని కూడా నేను టచ్ చేశాను. సో ఇదంతా అయ్యేది కాదులే అనేసి దగ్గర నుంచి అయితే దగ్గరికి అయితే వెళ్ళాను. సో దగ్గర నుంచి అయితే షూట్ చేసుకున్నాను. సో తాళిబొట్టు కూడా కట్టేశారు రాముల వారు సీతమ్మ గారికి. చాలా బాగా అయితే జరిగిందండి సీతారాముల వారి కళ్యాణం. అంగరంగ వైభవంగా చాలా బాగా జరిగింది. సో మీకు కూడా ఇలానే మీ ఊర్లలో కూడా ఇలానే మండపం కట్టేసి రాముల వారి కళ్యాణం అయితే చేస్తారు కదా. సో మేమైతే చాలా బాగా చేసుకున్నాం. సో తాళిబొట్టు కట్టేశాక ఏం చేశారంటే మళ్ళీ తలంబ్రాలు కూడా పోస్తారు. సో నేను కూడా తలంబ్రాలు అయితే పోసాను. సో అందరూ పోసారు, జంటలు జంటలు అందరూ పోసారు. సో తాళిబొట్టు కట్టేస్తున్నారు. తాళిబొట్టు కట్టేశాక అందరూ అక్షింతలు అయితే వేసేసారు అండ్ రాముల వారికి సీతమ్మ వారికి. సో నెక్స్ట్ వచ్చేసి తలంబ్రాలు అయితే పోయించారు. సో చాలా బాగా చేశారండి. చూసారు కదా, తలంబ్రాలు అయితే ఇలానే పోయిస్తారు. ఒక డిష్లో స్వామివారి పాదాలు ఉన్న శటగోపురం పెట్టేసి కొబ్బరి చిప్పలతో మూడు మూడు పిరికెళ్ళు బియ్యం అయితే చేతిలో వేయించేసేసి దేవుడి దగ్గర తాకించేసి తలంబ్రాలు అయితే సో దాని మీద అయితే పోయిచ్చేసేస్తారు. సో చాలా బాగా చేశారండి. సో నేనైతే దగ్గరుండి అంతా చూశాను. సో ఎవ్రీ ఇయర్ చూస్తాను, బట్ ఇవాళ ఇంకా కొంచెం దగ్గర నుంచి అయితే చూడగలిగాను. సో ఎవ్రీ ఇయర్ కొంచెం దూరం నుంచి కూర్చొని లేకపోతే అలా అలా చూసేదాన్ని. సో ఈ ఇయర్ ఏమైందంటే <laughs> దగ్గరగా ఉండి మంచిగా చూశాను. సో అలాగా కంప్లీట్ అయితే అయిపోయింది. అందరూ తలంబ్రాలు పోసేశారు. జంటలు జంటలు కూర్చున్న జంటలు అందరూ తలంబ్రాలు అయితే మంచిగా పోసేశారు. సో కంప్లీట్ అయిపోయింది, ఫినిష్ కూడా అయిపోయింది. మేము కూడా పైకి వెళ్ళి దేవుని దర్శనం చేసుకొని టెంకాయ కొట్టేసుకొని హ్యాపీగా చదివింపులు కూడా దేవుడికి చదివించేసేసుకొని ఫైనల్గా మంగళహారతి కూడా ఇచ్చేశారు. సో పంతులు గారు ఆ మంగళహారతిని కూడా మంచిగా మంగళహారతిని తీసేసుకొని ఫైనల్గా ప్రసాదం పెట్టించేసుకొని కొంచెం పానకం అయితే తీసేసుకొని పానకం తాగేసి సో ఇంటికైతే వచ్చేసాము. చాలా చాలా అంటే చాలా బాగా జరిగింది. చూసారు కదా తలంబ్రాలు. సో అవన్నీ కావాల్సిన వాళ్ళు ఇంటికి తీసుకెళ్తున్నారు. సో ఉంటారు కదా ఇంట్లో నుంచి ఇంటికా నుంచి రాలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇంటికి తీసుకెళ్ళి సో అవన్నీ అవి నెత్తి మీద చల్లుకుంటారనమాట. సో వచ్చేటప్పుడు నైవేద్య ప్రసాదంగా అయితే పులిహార అయితే పెట్టేశారు. ఆ పులిహార నాకు ఎవరి ప్లేట్ వాళ్ళు మంచిగా పెట్టి చేసుకొని హ్యాపీగా ఇంటికి వచ్చేసి కుశల్ బాబుది కుశల్ బాబు తినేశాడు, నాది నేను తినేసాను, మా అమ్మదేమో మా అమ్మ తినేసింది. హ్యాపీగా అలా అయితే ఆఫ్టర్నూన్ వరకు ఎంజాయ్ చేసాం. సో తినేసి హ్యాపీగా నిద్రపోయి ఈవినింగ్ 4 ఓ క్లాక్ లేసి కొంచెం చాయ్ అయితే పెట్టుకొని బయట కూర్చొని మంచిగా చాయ్ తాగుతూ కుశల్ బాబుతో ఆడుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ ఈ రోజునైతే అలా గడిపేసాము.
సో అదే రోజు నైట్కి సో వాళ్ళ అమ్మమ్మకి కుశల్ బాబుకి అయితే సేమియా ఉప్మా ప్రిపేర్ చేశాను. సో రోజు చపాతీ రోటీ తిని బోర్ కొడుతుంది. సో వాళ్ళిద్దరికి ఉప్మా ప్రిపేర్ చేసేసి నాకు మా వారికి అయితే పెరుగన్నం అయితే కలిపేశాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. Thank you for watching. Bye bye.